సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
లే బిడ్డలే, నేను మీ నాన్నను వచ్చినా ఒక్కసారి చూడు బిడ్డా, నీకెంతో ఇష్టమైన చాక్లెట్లు బొమ్మలు తెచ్చినా ఆడుకో బిడ్డా, ఒక్కసారి డాడీ అని పిలువు బిడ్డా. గురుకులంలో పాము కాటుతో చనిపోయిన కొడుకు మృతదేహాన్ని చూసి తల్లడిల్లిపోతున్న తండ్రి ఆవేదన ఇదే. ఒక్కగానొక్క కొడుకు భవిష్యత్తు కోసం సౌదీ వెళ్లిన తండ్రి చివరికి ఆ కొడుకు అంతిమ సంస్కారాలకు రావాల్సి వచ్చింది. ఒక్కగానొక్క కొడుకు కావడంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నామే, అయ్యో దేవుడా ఎంత పనిచేశావే, ఇచ్చిన ఒక్క కొడుకును కూడా నీ దగ్గరికే తీసుకుపోయావా, ఇప్పుడు మేమెవరి కోసం బతకాలి అంటూ తండ్రి కృష్ణారెడ్డి రోదిస్తున్న తీరు స్థానికులను సైతం కంటనీరు తెప్పిస్తోంది. జగిత్యాల మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకులంలో బొప్పాపూర్ గ్రామానికి చెందిన యలమాడల అనిరుద్ ఆరో తరగతి చదువుకుంటున్నాడు. ఎప్పట్లనే తోటి విద్యార్థులతో కలిసి అనిరుద్ నిద్రపోయాడు. అయితే ఉన్నట్టుండి అర్ధరాత్రి సమయంలో అనిరుద్తో పాటు మరో విద్యార్థికి తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. అదే సమయంలో పీఈటీ వెళ్లగా కడుపు నొప్పిగా ఉందని అనిరుద్, మోక్షిత్లు తెలిపారు. దీంతో వెంటనే కేర్ టేకర్లు అనిరుద్ తల్లికి ఫోన్లో సమాచారం ఇచ్చి వారిని కోరుట్ల ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులు చికిత్స చేసిన తర్వాత వారి పరిస్థితి విషమంగా ఉందని తెలపడంతో వెంటనే జిల్లా కేంద్రంలోని ఆసుపత్రికి తరలించారు. అప్పటికే విషయం తెలిసి వైద్యుడు కూడా కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ విద్యార్థుల పాము కాటుకు గురయ్యుండొచ్చని, అందుకు తగిన వైద్యం చేయించాలని ఆర్మూర్లో వైద్యులకు సూచించారు. అప్పటికే పరిస్థితి చేయి దాటిపోయింది. పరిస్థితి మరింతగా విషమించడంతో ఎలమాడల అనిరుద్ధ మృతి చెందాడు. అయితే కొడుకు మరణవార్త విని సౌదీ నుంచి సొంత గ్రామానికొచ్చిన తండ్రి పడే బాధ, ఆవేదన వర్ణనాతీతం. కొడుకు వందేళ్ల బంగారు భవిష్యత్తు కోసం దేశం కాని దేశం పోయి కొడుకు సంతోషం కోసం తన కష్టాన్ని సైతం సంతోషంగా భరిస్తున్న తండ్రి చివరికి కొడుకు మృతదేహాన్ని ఫ్రీజ్లో చూసి తల్లడిల్లిపోయాడు. ఒక్కగానొక్క కొడుకు అని బాగా చదివించాలని దేశం కాని దేశం పోయి కష్టపడుతుంటే నన్నే విడిచి వెళ్ళిపోయావా అంటూ తండ్రి తల్లి గుండెలవిసేలా రోదిస్తున్న తీరు కలిచివేస్తోంది.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.